లిక్కర్ స్కామ్‌లో జగన్ అయితే అరెస్ట్ అయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అరెస్ట్ అయ్యే అవకాశాలు అన్ని రకాలుగా, అన్ని సాక్ష్యాలు అన్ని రకాలుగా డేటా మొత్తం ఉంచారండి. కానీ మన గవర్నమెంట్ ఏంటి, ఎందుకు మనం అరెస్ట్ చేయాలి, చెడ్డ పేరు ఇప్పుడు వాళ్ళు చెడ్డ పేరు పొందని మనం ఇది రాకూడదనే బాబు గారు కానీ మన గవర్నమెంట్ మొత్తము వాళ్ళు అదే పేరు మీద ఉన్నారు, ఎవరిని అరెస్ట్ చేయకూడదు, చేయొద్దు అని. కానీ వీళ్ళు ఊరుకోవట్లేదు కదా. పిచ్చుకోక మీద రాయి వేసిన రాయి వాళ్ళు వచ్చి రాయిలు వేస్తున్నారు కానీ వీళ్ళు అరెస్ట్ చేయడానికి వాళ్ళకే తెలుసు వాళ్ళు చేసిన తప్పులు. కానీ బాబు గారు ఏంటి, ఎప్పుడు ఎవరిని అరెస్ట్ చేయొద్దు, పేరు నాని కానీ కొడాలి నాని కానీ వీడు వీడు అందరూ కూడా ఉందని డేటా మొత్తం ఉంది చేయడానికి. కానీ ఏంటంటే ఆయన ఏంటంటే బాబు గారు ఒకటో ఆలోచన, మనం వాళ్ళు కక్షపూర్వకం చేశారని మనకి కక్షపూర్వకం వద్దు, చెడ్డ పేరు వద్దు, ఎవరు అరెస్ట్ చేయొద్దు అంటారు. లేకపోతే ఎప్పుడో వీళ్ళు చేయడానికి అన్ని డేటా మొత్తం ఉంది రెడీగా, కానీ ఈయన ఒప్పట్లేదు కదా, ఎవరు అరెస్ట్ చేయొద్దు, చెడ్డ పేరు మనకు వద్దు, ఎవడు పాపన్నాడు పోతాడు, మనము జనాలకు మంచి చేస్తున్నామా లేదా, ఒక ఆలోచన అదే, ఏపీని బాగు చేస్తున్నామా లేదా, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయా లేవా, వాళ్ళు ఆ కాన్సెప్షన్లో తిరుగుతారు. కానీ ఈ అరెస్ట్ చేద్దామా, దాన్ని కొట్టేద్దామా, వీళ్ళు ఇక్కడ ఎకరం ఉందా మా పేరును రాసుకున్నామా, లేదా ఇక్కడ వంద కోట్లు తీసుకుందామా, ఆ ఆలోచన నాకు లేదు, ఫస్ట్గా ఆ ఆలోచన లేదు. అది లేక వీళ్ళు ఏంటంటే కింద మీద కింద మీద కొట్లాడుకుంటారు. ఇంకా ఆయన పలకాయ లోన మా లోన్ అరెస్ట్ చేస్తే బాగుండుగా, వాళ్ళు అరెస్ట్ అవ్వడానికి ముందుకు వస్తున్నారు. ఏంటి అరెస్ట్ చేయమని ముందుకు వస్తాను, ప్రతి ఒక్కరిని తిట్టడం చేయడం. మొన్న కూడా చూడు అసలు ఆడే మాటలేనా, వాళ్ళకి అరెస్ట్ కావాలి వాళ్ళకి, బాబు గారు వద్దంట, అరెస్ట్ చేయొద్దు అంటాను ఆయన. అది
ఒకవేళ గనక జగన్ అరెస్ట్ అయితే చంద్రబాబుకి వచ్చిన సానుభూతి వచ్చి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఏ సానుభూతి ఏమి లేదండి. బాబు గారు అరెస్ట్ చేయాలనే ఆలోచన లేదు, అరెస్ట్ చేద్దాము అనే ఆలోచన లేదు. ఇక ప్రజలకు తెలుసండి. ఇప్పుడు నేను చెడవడ చెడ్డోడిని నాలుగేళ్ళకి తెలుసు, నువ్వు చెప్పింది మాట వింటారేంటి, నువ్వు చెప్పిన ఎల్వయ్యా ఆయన పెద్ద ఎదవ అని అంటారు కదా, అది అది అందరూ తెలిసిందే. ఇక సానుభూతి ఇంకెలాగ వద్దు నాకు. ఇప్పుడు మీరు రాకముందే చుట్టుపక్కల నాకు తెలుసు నేను మంచోని కాదని, మళ్ళీ వచ్చేడితే ఏం చెప్తారు, ఆడేంటి పెద్ద ఎదవ, నేను లేకపోతే ఇంకా ఎదవనే చెప్తారు కదా. అది అది జనాలకి అందరూ తెలిసిందే. ఇంక సానుభూతి ఎక్కడ వస్తుంది
ఏమైనా అవకాశం ఏమన్నా ఉందంటారా వైసీపీకి ఏమన్నా?
లేదా? అది ఏంటంటే బెమ్మలో అట్లా మాట్లాడుకుంటాను కానీ అలాంటి ఆలోచన ప్రజల్లో కూడా లేదు. అసలు అది సబ్జెక్టు కాదు. సబ్జెక్ట్ అంటే ముందు మంచి అవకాశం ఇచ్చారండి, నెంబర్ వన్ అవకాశం ప్రజలు ఇచ్చారు. ప్రజలు దేవుళ్ళు, ప్రజలు మంచి అవకాశం ఇస్తే దాన్ని వినియోగపరచుకోకన్నా సారంగా ఎవరి మంత్రులు కాంచి ఎమ్మెల్యేలు కాంచి ఎవరి కాలే ఇది అయిపోయారండి. ప్రజలు పట్టించుకోలేదు, అభివృద్ధిని పట్టించుకోలేదు. ఇప్పుడు ఒక రోడ్డు, ఇప్పుడు ఐవో రోడ్డు ఉంది, అంత గుంటలు పడిపోయి బస్సులు పడిపోయి అంత ఇదైతే ఆ రోడ్డు మీద ఇంత కంకర పెక్కేసి బాగు చేద్దామని లేదు. ఎక్కడ ఎకరం ఉందా, ఎక్కడ మనకి కోటి రూపాయలు వస్తాయా, ఎక్కడ కుల్ల చేద్దామనే. కానీ ఇప్పుడు అమరావతి రోడ్లు ఉన్నాయండి, మొత్తం తవ్వేశారు. నెంబర్ వన్ రోడ్లు కంకర తవ్వేసి తవ్వేసి ఇటు పట్టుకొచ్చి ఎక్కడెక్కడో పోసారు కాలువ రోడ్లు అంట. అది మంచి పని అండి. ఒక ఒక రోడ్డు అనేది పది మంది నడిచారు బాగుండాలి. అలాంటి రోడ్లు గుల్ల చేసి తవ్వేసి ఏదైనా బాగుందనుకుంటే తవ్వేయాల ఏంటి, రాష్ట్రాన్ని గుల్ల చేశారు సార్, అది తెలిసిందేనే. అనుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు నేను ఒకవేళ మంచోడిని ఒక మంచి చొక్కా చేసుకొని వెళ్ళే సరే పెద్దలు చుట్టుపక్కల తెలుసు, వీడు పెద్ద ఎదవరా బాబు, ఒకటి చొక్కా ఇది పెద్ద ఎదవని చెప్పేస్తారు రోడ్డు మీద వెళ్తేనే. అట్లాగా వాళ్ళు కళలో బెమ్మ కడతారు, అది జరిగేది కాదులేండి.
అంటే ఒక రాజధాని లేని రాష్ట్రంగా పది సంవత్సరాలు దాటిపోయింది రాష్ట్రం విడిపోయి. ఈ రాజధాని కల ఎవరి హయాంలో నెరవేరుద్దంటారు?
బాబు గారు హయాంలోనే రాజధాని అవుద్దండి, ఏపీ బాగుపడుద్దండి, ఎవరి వల్ల కాదు. మన కేంద్రం సపోర్టు బాగుంది, ప్రజలు కూడా ఇప్పుడు ఎంత పరిశ్రమలు వస్తాయండి, ఎంత పెద్ద పెద్దోళ్ళు కూడా మన ఏపీ సై పక్క చూస్తున్నారు. కానీ ఇంకో నాలుగు సంవత్సరాలు టైం కావాలి. ఇప్పుడు ఒక గొయ్య గుబిక్కని ఇప్పుడు మాకు మన బుడమేర ఉంది, రైలు కాడ గని కొడిచింది, ఏ పది నిమిషాలు గండి మొత్తం కొడిచింది. దాన్ని చేపించడానికి ఇప్పుడు కూడా మాకు టైం పడుతుంది. ఎందుకు అటు రైలు వారు చేపే చేపించాలి, మనం చేసేది కాదు, జనాలకి అది తెలియదు. అప్పుడు గండి పడిపోయింది, బుడమేరు వచ్చింది గండి పడిపోయింది, ఇంతవరకు పూడసలేదు, చేయట్లేదు అంటారు. అది మంద కాదు, రైలు వారు చేయించాలి. రైలు వారు చేయించాలంటే వాళ్ళు సహకరించాలి, వాళ్ళు సహకరించట్లే. దానికి ఆఖరికి మన బొండాబొమ్మ గారు పోట్లాడి దగ్గరుండి రైలు రోడ్డు వేయించారు. వేయించిన ఇంకా పని ఉంది చెప్పేది. అలాగే మా వాళ్ళకి తగ్గది వాళ్ళు చేస్తారు, చేతిలో ఉంటే టక్కున ఏ రాయి నైట్ పూట చేస్తారు. కానీ వాళ్ళది కాని పరిధిలో ఇప్పుడు ఏంటంటే మన కేంద్రం సహకరిస్తుంది కాబట్టి మళ్ళీ బాబు గారి హయాంలో ఎంత ఏదైనా మనకి రాజధాని అవ్వాలంటే చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోదీ గారు, పవన్ కళ్యాణ్ ఈ ముగ్గురు చేతులతోనే అవుద్దండి. అది పక్కాగా. అదేదైనా వాళ్ళు ముగ్గురు కలిగివిడిగా ఉండి కేంద్రం మళ్ళీ సహకరిస్తే సపోర్ట్ ఇస్తుంది, కేంద్రం సపోర్ట్ ఇస్తుంది. ఈ సపోర్ట్ని మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు, పెంట మీద రాయేస్తున్నారు వీళ్ళు. కేంద్రం సపోర్ట్ ఇవ్వడం ఏంటి వీళ్ళకి? ఇప్పుడు కేంద్రం సపోర్ట్, ఇప్పుడు నేను వెళ్ళాను గుబ్బెక్కని, నాకు ఉమాగారే సమాచారం రా కూర్చున్నాను. ఏంటి సింహాచలం నేను కూర్చోమంటే ఉమాగారు వెళ్ళి అని నువ్వేం చేస్తావు, నువ్వు గుబ్బెక్కన రాయేస్తాను వెళ్ళి అక్కడ సింహాచలం మంచిది కాదండి. అట్లా చెడి చెడగొట్టడానికి అదే నువ్వే చెడిపోతావు. నేను ఎలాంటి వాడినో ఆయన తెలుసు, ఉమాగారు తెలుసు నేను ఎంత మంచివాడిని ఎంత చెడ్డోడిని అని. నువ్వు చెప్పి తిండు కదా. కొంతమంది ప్రజలు ఎంతారు తెలియదు, వాళ్ళకి తెలియదు. ఇప్పుడు నన్ను నాకు తెలియదు కాదు, నాకు తెలుసు, తెలియని ప్రజలు ఎంతారని అలా రాలేస్తారు. ఇప్పుడు కేంద్రం కూడా వేసి రాలేస్తున్నారు, వేసినా అలా కలివిడి వాళ్ళ విధాలకు ఉంది. ఆ సబ్జెక్ట్ ప్రకారంగా మనకి రాజధాని నూటికి తొంభై తొమ్మిది శాతం పక్కా రాజధాని మంచి హైదరాబాద్ కన్నా నెంబర్ వన్ రాజధాని అవుద్దండి మనకి ఏపీకి. పోలవరం కూడా నెంబర్ వన్ కట్టేస్తారు బాబు గారే. బాబు గారు హయాంలో ఈ రెండు కంపల్సరీగా అవుద్దండి. నారా లో లోకేష్ బాబు గారు హయాంలో మంచి మంచి పరిశ్రమలు నెంబర్ వన్ కంపెనీలు తీసుకొని కట్టేస్తారు ఆయన చేతులతో.
అంటే ఒక ఇప్పటికే రాష్ట్రం అప్పుల్లో ఉంది. ఒకవైపు అభివృద్ధి, ఇంకోవైపు సంక్షేమం, రెండు కళ్ళుగా చంద్రబాబు నాయుడు పనిచేయగలరంటారా? ఎట్ ఏ టైం రెండు చేయగలరంటారా?
ఏంటి ఇప్పుడు రైతుకు ఒక ఎకరం ఉంటుందండి. ఒక ఎకరం భూమి అనేది అది ఏంటంటే అది పండించే తెలివితేట ఆలోచన ఉండాలండి. ఎకరం భూమి ఉందని మనం ఏదో సజ్జలో వేస్తే పండించి అభి రాదండి. అది ఆదాయం వచ్చేది, ఏది ఆదాయం వస్తుందో ఆ పంట వేయాలి మనం. ఇప్పుడు ఎకరం భూమి ఉందని మనం ఏదో ఒకటి జల్లితే అది ఆదాయం రాదు. ఎకరం నేను వేసాను రా జల్లాను నాకేం రాదు, అది రా పండదు. దానికి ఏంటంటే ఆ ఎకరంలో ఏ పంట వేస్తే మంచిది, జామ వేస్తే మంచిదా, సపోటా వేస్తే మంచిదా, వరి వేస్తే మంచిదా, లేదా అరి అరటి వేస్తే మంచిదా. కొంతమంది రైతులు ఏం చేస్తారు, ఒక అర ఎకరం ఇది వేస్తారు, ఒక యాభై సెంట్లు, ఒక యాభై సెంట్లు లేదా ఒక వంగతోటి వేస్తారు, అది మూడు పంటలు పండుద్ది. అట్లాగా ఆలోచన ఉండాలి. ఇప్పుడు మనకు ఒక ఎకరం భూమి ఉందంటే ఆదాయం ఎలా ఎలాగ వస్తుంది, ఎంత ఎక్కువ ఆదాయం వస్తుంది మన సంవత్సరానికి, దాన్ని ఎట్లాగానే ఆ ఆలోచన ప్రకారంగా బాబు గారు వెళ్తున్నారు. అప్పు ఉంది, అప్పున్నా సరే ఈయనకున్న ఆలోచన బట్టి అభివృద్ధి తెచ్చుకుంటే అభివృద్ధి మరి ఏపీ అభివృద్ధిలోకి వచ్చిందంటే దానికి అదే ఆదాయం వస్తుందండి. ఇప్పుడు నాకు ఎకరం ఉంది, సంవత్సరం మూడు పంటలు పండుద్ది. మూడు పంటలు పడితే ఒక పంట తిండికి పో ఖర్చు పోయినా రెండు పంటలు మిగిలితేగా. అప్పుడు పది మంది కూలీలు కూడా పెట్టుకున్నా వాళ్ళకి ఉపాధి కూలీలు మన దగ్గర చేసేటట్టు ఉంటుంది, వాళ్ళకి పని ఉంటుంది, మనకి ఆదాయం వస్తుంది. సంవత్సరానికి యాభై వేలు వచ్చినప్పుడు సంవత్సరానికి డెబ్బై వేలు ఆదాయం వస్తుంది కదా. అదే మనం ఏమి లేకుండా పండించి ఒగ్గితే గొప్ప పోతే రాదు కదా. అట్లాగా బాబు గారు ఆలోచన అంటే మైండ్ అంటే ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ మైండ్ అంటేనండి వాళ్ళు అది అభివృద్ధి ఎలాగ వద్దా ఏంటని ఇప్పుడు ఏ రా ఏ రోజు కూడా ఎప్పుడు ఉంటారో తెలియదు కదండి. అభివృద్ధి గురించి తిరుగుతారు, రాగా పరిశ్రమలు తెచ్చుకుంటారు, తెచ్చుకొని దాని ఆదాయం ఎక్కడ వస్తుందో వాళ్ళకి ముందు మ్యాప్ మ్యాప్ అంటే ఆ మ్యాప్ ప్రకారంగా చేస్తారు. తినేసి ఇంట్లో పడుకుంటే ఆదాయం రాదు, ఆ మాట వాస్తవమే. తినేసి ఇంట్లో పడుకోయి మా ఉన్న చేద్దామని కాదు, వాళ్ళు ఏ రాత్రి కూడా నిద్రపోవట్లే. ఎక్కడ కూడా అభివృద్ధి రావాలా, ప్రజలకి ప్రజలు నిరుద్యోగులు కానీ ప్రజలు కానీ ఇబ్బంది పడకూడదు. మనము ఈ ఈ నాలుగు సంవత్సరాలు అనేక రకాలుగా తేవాలా, నిరుద్యోగం ఉండకూడదు అనే ఆలోచనలో ఉన్నారండి. ఇప్పుడు నిన్న ఉన్నారు ఫ్రీగా బస్సులు, రేపు పదిహేనో తారీఖున ఫ్రీగా బస్సులు వేస్తారు. ఇంకొకటి పిల్లలు అమ్మఒడి తల్లికి వందనం వేశారు. ఇవాళ పెన్షన్ కొత్త పెన్షన్ బోల్డ్ వచ్చాయండి. పెన్షన్లు కొత్త పెన్షన్ కొత్త పెన్షన్ బోల్డ్ వచ్చాయి. ఇవాళ ఉమాగారి చేతుల మీద చాలా మందికి ఇచ్చారు. అట్లాగా అభివృద్ధి అనేది వస్తుంది. ఇప్పుడు నేను ఉన్నానండి, నాకు ఒక యాభై వేలు అప్పు ఉంది. నేను ఏదో పనికో పాటుకో వెళ్తే రోజుకో వెయ్యి రూపాయలు తెచ్చుకుంటే ఆ వడ్డీ అయినా వస్తుంది. యాభై వేలు అప్పు ఉందని నేను ఇంట్లో పడుకుంటే అప్పు పెరిగిపోద్ది, అప్పు తీరదు. అట్లాగే అప్పు యాభై వేలు అప్పు ఎలా తీర్చాలని నేను కష్టపడే మార్గం చూసుకోవాలా. పగల ఒక పని చేయాలా, నైట్ పూట డే నైట్ ఇంకో పని చేయాలా. అట్లా నా కింద ఒక నలుగురు మనుషులు పని మనుషులు పెట్టుకొని చేయించుకుంటే ఆదాయం నాకు పెరుగుద్ది. ఇప్పుడు రోజుకి వెయ్యి వస్తే రోజు పదిహేను వందలు వస్తాయి. అలాంటప్పుడు అప్పు దానికి తీరిపోతూ ఉంటుంది. ఇక్కడ నా కింద నాలుగు కూలీలు పని చేసినా వాళ్ళకి ఒక ఆదాయం ఉన్నట్టుగా ఉంటుంది. అట్లా అభివృద్ధి పెంచుకోవాలి. నాకు అప్పు నాకు అప్పు ఆదాయం లేదని నేను ఇంట్లో పడుకుంటే ఆదాయం రాదు కదా. దాన్ని అభివృద్ధి చేసే మార్గాలు ఆలోచనలు ఉండాలండి.
అంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఇంకో పదిహేను సంవత్సరాలు కూటమి పొత్తు అయితే ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ అంటున్నారు.
అవునండి.
రాష్ట్రంలో ఇంకొక సంవత్సరంలో రాష్ట్రపతి పాలన వస్తదని జగన్ అంటున్నారు. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండొచ్చంటారు?
నాకు తెలిసి మరీ మూడు సార్లు ఉంటుంది సార్. మూడు సార్లు పక్కాగా ఉంటుంది. మూడు సార్లు పక్కాగా ఉంటుంది. వీళ్ళు చేసే అభివృద్ధి వల్ల ఇక తరువాత కూడా ఎంత మెరుగు ఉంటుందో అది అప్పుడు మనం అను మాట్లాడుకోవచ్చు. ఇంకా మూడు సార్లు పక్కా తిరిగిలేదండి. ఏపీ విషయంలో మన రాష్ట్రం ఏపీ విషయంలో మరి మూడు సార్లు నేను పక్కా గ్యారంటీ ఇవ్వగలండి. మూడు సార్లు ఎవడు ఏం చేయలేదు. ఎన్ని అబద్ధాలు ఆడుకుని ఎన్ని మాట్లాడుకున్నా ఇది పాలన ఖచ్చితంగా ఉంటుంది సార్. మన కేంద్రం కూడా సహకరించాలి, సహకరిస్తుంది కూడా సహకరించాలి. ఇంకా అదే బాబు గారు కూడా కేంద్రంతో ఐక్యతంగా ఆ నడివిడి నడిచి ఆ ఐక్యతంగా ఉంటే ఏపీ అందరం కూడా బాగుంటాం. ఆయనకు కూడా మచ్చ అనేక రకాలుగా మచ్చత వస్తుంది. జనాలు మీ కనుక్కుని మాకాడ మాకాడ ఎంత అనొచ్చు ఎందుకు అని, కానీ పెదలు నలుగురు కూర్చున్నా సరే పల్లెటూళ్ళని అనుకుంటున్నారు ఇంకో రెండు తిప్పులు రావాలా, ఇంకొక తిప్పు అయినా బాబు గారి ముఖ్యమంత్రి ఉండాలా, ఉంటేనే మన ఏపీ బాగుపడుద్ది, లేదంటే మళ్ళీ పాడైపోద్ది. అట్లా అయిపోయింది. పోయినసారి కూడా అదే పొజిషన్ అయిపోయింది. అంటే ఎలాగా అనుకున్న జనం సరే ఒకసారి చూద్దాం బాగు చేస్తాడులే ఏపీని ఇంకా బాగుంటుంది అనుకున్నాం. మరి బాబు గారు మొత్తం బంగారు గుడ్డు చేశాడు, ఒక బంగారు గుడ్లో మొత్తం తయారు చేశాడు. దాన్ని మనం వినియోగపరచుకోలేక మొత్తం సర్వనాశనం అయిపోయా. ఇప్పుడు దాన్ని సరి చేసుకోవడానికే ఈయన ఆయన కాబట్టి తట్టుకున్నాడు. ఇంకొకడైతే అనకూడదు, ఆహ్, అసలు ఆ దెబ్బను తట్టుకోవాలంటే మహానుభావుడు దండం పెట్టాల. అంతగా గుండెగల మనిషి. అంత డేరుగల మనిషి. ఇంకా అలాంటి మనిషి పుట్టడు కూడాను. మన ఏపీలో అలాంటి ఆ మనిషి చంద్రబాబు నాయుడు అట అంత డేరుగల మనిషి ఇక మనం చూడ నీ నా దీని ప్రకారం చూడలేమండి.